నమస్తే అండి, నేను సూర్యకుమారిని. ఈరోజు హార్వెస్ట్ దొండకాయలు, పచ్చిమిరపకాయలు చేసామండి. కానీ ఈ హార్వెస్ట్ చేయడానికి ముందు నేను మట్టిని కొంచెం ఎలాగా మరలా నేను కొత్త మట్టిని, పాత మట్టిని కొత్త మట్టికి ఎలా తయారు చేస్తున్నానో ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. కుండీలోని నాది పాత మట్టిని తిరగవేసేసి, అంటే ఏమైందంటే మట్టి బాగా అడుక్కు దిగిపోయినట్టు అయిపోయింది. ఏదైనా మొక్క పెడదామంటే మట్టి తక్కువగా అనిపిస్తుంది. అందుకని పాత మట్టిని తిరిగేసేసానండి. ఆ పాత మట్టిలో ఎన్ని ఎర్త్వామ్స్ ఉన్నాయో మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇందులో నేను ఈ ఆకులండి వర్షానికి బాగా నానిపోయి ఉంటున్నాయి. చాలా ఆకు ఉంది నాకు. అందుకని ఆ డ్రై లీవ్స్ అన్నిటిని, ఇప్పుడు డ్రై లీవ్స్ అని కూడా అనలేను, ఇందులో పచ్చివి ఉన్నాయి, ఎండినవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందుకని ఇవన్నీ ఏం చేస్తున్నానంటే కుండీలో వేసేసండి. అడుగు భాగానికి వేసేసి బాగా నొక్కేసేసి దానిపైన నేను ఇప్పుడు తిరిగి వేసిన పాత మట్టి ఉంది కదా, అది వేసేస్తున్నానండి. పేరుకి పాత మట్టి కానీ ఈ పాత మట్టిలోని మంచి పోషక విలువలు ఉన్న మట్టిది. దీని మీద మనం ఏదైనా మొక్క పెట్టామంటే చాలా బాగా వస్తుందండి. నేను ఈ పాత మట్టిని అంటే కుండీకి సగం వరకు తయారైపోయి దిగిపోయిన మట్టి, అంటే కుండీకి సగం మట్టి వరకే ఉంది కాబట్టి ఏదైనా మొక్క పెట్టినా కూడా కొంచెం తక్కువ మట్టి అనిపిస్తుంది. అందుకని ఏం చేస్తానంటే ఈ లీవ్స్ అన్నీ వేసేసాను. చూడండి ఎన్ని ఎర్త్వామ్స్ ఉన్నాయో మీకు చూపిస్తున్నాను నేను. ఇప్పుడు మనం కింద డ్రై లీవ్స్ వేసేసాం, అవి పచ్చివి ఎండివి అన్నీ ఉన్నాయి. నేను సాధారణంగా నా కుండీలన్నింటిలో కూడా dry leaves, kitchen waste layer లేయర్గా వేసేసి వదిలేసిన కుండీల్లో మట్టి అండి ఈ మట్టి. ఇప్పుడు అబ్బా ఈ మట్టిలో చూడండి, అవి చూడండి, ఆ ఎర్త్వామ్స్ చూడండి. అసలు నాకు ఫస్ట్లోనండి మొక్కలు పెట్టేటప్పుడు ఈ ఎర్త్వామ్స్ చూస్తే భయం వేసేది, చెయ్యి పెట్టడానికి నాకు ఒళ్ళు జలదరించినట్టు అనిపించేది, భయం, చాలా భయపడేదండి. ఇప్పుడైతే వాటి మీద నాకు ప్రేమ ఉంది, భయం లేదండి. చెయ్యి పెట్టగా పెట్టగా మట్టిలోని మనకి అలవాటైపోద్ది. ఆ ఎర్త్వామ్స్ మనకి ఎంత ఉపయోగపడతాయో తెలిసిన తర్వాత వాటి మీద మనకి ప్రేమే పెరుగుద్ది, అసహ్యం రాదు, చిరాకు అనిపించదు. ఫస్ట్లో నేను ఫీల్ అయ్యాను, కానీ ఇప్పుడు నాకు అది లేదండి. చాలా చక్కగా నేను ఇప్పుడు వాటిని నేను చూడండి, అవి చూసారా, చెయ్యి పెట్టినా నాకు ఏం అనిపించదు. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత లావు ఉన్నాయో, ఎంత ఎక్కువ ఉన్నాయో చూడండి. ఈ ఎర్త్వామ్స్ మనకి ఎంత మంచి హెల్ప్ చేస్తుందంటే మన మొక్క చక్కగా పెరగడానికి, మంచి కాపు ఇవ్వడానికి చాలా బాగా పనిచేస్తాయండి ఎర్త్వామ్స్. కాబట్టి మనకి ఎర్త్వామ్స్ వచ్చేది ఎలా అంటే కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్, మాగిన పశువుల ఎరువు మనం కలిపి తయారు చేసిన మట్టిలోనండి విపరీతంగా పుట్టుకొస్తాయండి ఇవి. పాత మట్టిని పడేయద్దు. అప్పుడు అందులో నేను ఏదైనా మొక్క పెడతానండి. ఇప్పుడు మీకు నేను దొండపాదుని చూపిస్తున్నాను. ఈ దొండపాదు నాకు 2 నెలల ముందు శుభ్రంగా గొంగళ పురుగు తినేసి మొత్తం పాదంతా ఖాళీ చేసేసిందండి. అయ్యో మొక్క ఎండిపోద్దేమో పాడైపోద్దేమో అనుకుని నేను ప్రేయర్ చేసుకున్నాను. కానీ చూసారు ఇదిగో మరలా ఎలా కాపు వచ్చేసిందని. దేవుని దయ వల్ల వర్షాలు పడడం వల్ల మరలా చక్కగా చిగురు వచ్చేసింది. ఇదిగోండి చాలా చక్కగా దొండకాయలు దిగినాయి. నేనేమి బలానికి ఏమి ఇవ్వట్లేదు, కేవలం వర్షం నీరు ఒక్కటే. ఎందుకంటే మన మట్టిలోనే ఉన్నాయి మంచి పోషక విలువలు. మీకు ముందు నేను మట్టి చూపించాను చూసారా ఎలా ఉన్నాయి ఎర్త్వామ్స్, అదే రీతిగా నా కుండీల్లో ఉన్న ప్రతి మట్టి కూడా అదే బలమైనటువంటి మట్టి అండి. అలాంటి ఎర్త్వామ్సే ఉంటాయి. ఇప్పుడు ఈ పాదు ఎంత ఇలాగా పాకిందంటే, ఈ పాదు ఎక్కడుందో మీకు చూపిస్తాను. నేను ఒక టబ్లో పెట్టానండి ఇది, అంతే. ఆ టబ్లో మొక్క ఎంత చక్కగా కాండం లావైపోయి ఇలాగా స్ప్రెడ్ అయిపోయి నిలువు పందిరి కింద వేసేసి వదిలేస్తే దాన్ని అలా పాకుతూ ఇదిగోండి ఇలా కాయలు ఇస్తుంది. ఒకసారి మొత్తం, ఒకసారి ఏంటంటే చాలాసార్లు నాకు తినేసింది. చూసారా గొంగళి పురుగులు తినేసి. ఇదిగో కుండి చూసారా, ఇదిగో మొక్క చూడండి ఎంత లావైపోయిందని. ఒక స్టెమ్కి ఒక స్టెమ్ పెనవేసుకుంటూ అలా పైకి చక్కగా పెరిగిపోయిందండి. అది చూసారా. ఇప్పుడు మీకు చూపించిన కాయలన్నీ ఈ పాట్లో అంటే ఈ టబ్లో మొక్కేనండి. ఇది ఇలా పెరిగింది చూసారా ఎలా కాసినాయో కాపు. అది మీకు చూపిస్తూ నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎంత చక్కగా కాసినాయండి దొండకాయలు. చాలామంది అంటారు దొండపాదు పెట్టామంటే విపరీతంగా కాసేస్తాయంటారు. అవి నేల మీదండి. మనకి మరి టెర్రస్ గార్డెన్లో ఎంత సమృద్ధిగా కాపు వస్తుందంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. అది దొండకాయ అయినా, వంకాయ అయినా, బెండకాయ అయినా, బీరకాయ అయినా ఏదైనా అని. కానీ ఇప్పుడు ఈ దొండపాదు నాకు ఎంత హ్యాపీ ఎందుకు అనిపిస్తుందంటే చనిపోతుందేమో అని అనుకుని భయపడ్డానండి. శుభ్రంగా ఒక్క ఆకు పేరుకు కూడా లేకుండా ఒక్క 2 రాత్రులు 2 పగల్లో మొత్తం గొంగళి పురుగులు తినేసినాయండి. నేను వర్షాలకి పైకి రానప్పుడు జరిగింది ఇది, 2 months back జరిగిన తీరు అనమాట. ఇదిగోండి పచ్చిమిరప చెట్టు, ఇది కూడా నేను ఇప్పుడు కాయలు కోసుకున్నాను పచ్చిమిరపకాయలు కూడా. ఇది కూడా కుండీలో మొక్కే, అది కూడా నేను కోస్తూ మీకు చూపిస్తాను. మట్టి మంచిగా ఉంటే మనకి అది టెర్రస్ గార్డెన్లోని చిన్న కుండీ అయినా చాలా చక్కగా వస్తుంది. ఇది వేరే టబ్, ఇంకొక టబ్ అండి. ఈ టబ్లో మొక్క అవస్థ ఏ పరిస్థితిలో ఉందో చూపిస్తాను. ఇది చూసారు ఈ లీవ్స్, ఇది కూడా అంటండి కూర వండుకుంటారంట ఈ ఆకును కూడా. నాకైతే నేను ఎప్పుడు వండలేదు, కానీ ఇది నాకు ఈ టబ్ అంతా నిండుగా వచ్చేసింది. నేను తీసేస్తున్నాను. దీన్ని తీసేసి ఇందులోనే ఉన్న మొక్క పరిస్థితి ఎలా ఉందో శుభ్రంగా తినేసిందండి. ఇప్పుడు ఇది ఎండిపోయి వేలాడుతూ ఉన్నాయి కాళ్ళు, అది మీకు చూపిస్తాను. కానీ కింద ఈ మొక్కలు అలికేసి మరి ఆ దొండపాదును పాడు చేస్తామని, ఇది వేరే దొండపాదు అండి, వేరే దొండ మొక్క, ఇది వేరే టబ్లో పెట్టిన మొక్క అనమాట. ఇదంతా తీసేసి నేను ఇప్పుడు ఖాళీ చేసి మీకు నేను ఇప్పుడు ఇందులో మొక్క పరిస్థితి చూపిస్తాను చూడండి. ఇదిగో ఎలాగ ఎండిపోయిందో చూసారా, ఒక్క ఆకు కూడా లేదండి. ఇదిగో చూసారా, ఇది ఇప్పుడు ఇది ఒక వేరే టబ్లో మొక్క పరిస్థితి. జస్ట్ ఇప్పుడు ఎక్కడో ఒక చిన్న చిగురు పట్టుకుంటూ వస్తుంది, మరలా ఇది కూడా పుంజుకుంటుంది అనమాట. దొండపాదు సర్వసాధారణంగా చాలా మట్టికి బేగా చనిపోదని అంటారు. ఇదిగోండి మళ్ళీ నాకు ఆనపకాయలు తయారవుతున్నాయి, ఇంకా అవ్వాలండి, ఇంకా బాగా లేతగా ఉన్నాయి, కొంత వదిలేస్తే ఇంకొంచెం బాగా పెరుగుతాయి. ఇది ఒకే ఒక మొక్క నేను ఈ మడిల్లో పెట్టాను. చూసారు ఈ మడిలో మట్టి చూడండి ఎంత ఎంత బాగా చక్కగా ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగుందని. మాగిన పశువుల ఎరువు తర్వాత డ్రై లీవ్స్ తోటి ఈ మడి నింపాను అనమాట సమ్మర్లో. అది ఇప్పుడు ఇలా కాపుకి ఆనపకాయలు మనకు కాపు కాస్తున్నాయి. ఇది ఒక వేరే దొండపాదండి, మడుల్లో పెట్టాను. ఇది కూడా చాలా మట్టుకి డల్గానే ఉంది. ఇదిగో చూసారు, ఇది డ్రై లీవ్స్ మొత్తం నేను ఎక్కడికక్కడ పోగేసిన డ్రై లీవ్స్ అన్నీ వేసేస్తుంటాను. చూడండి కాండం కూడా చాలా లావయింది. దీన్ని కొంచెం నేను జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు కూడా కోసుకుంటున్నానండి. ఈ పచ్చిమిరప చెట్లు కూడా నేను 2 years back పెట్టిన చెట్లు అండి అవి. అవి ఇప్పటికీ కాస్తున్నాయి. మరలా నేను ఇప్పుడు నారు పోసి పెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడు మాత్రం ఒక చెట్టు కాయలు మాత్రమే కోస్తున్నాను. ఇంకా వేరే చెట్టు ఉంది అటుపక్కకు ఉంది, నేను దాన్ని కోయట్లేదు. కానీ ఇప్పుడు ఇందాక మీకు చూపించాను చూసారా, ఆ చెట్టు కాయలు ఇవి. ఇవి కొన్ని పండిపోయినాయి, కొన్ని ఎండిపోయి, అంటే ఎండుమిరపకాయలు కాదు సారీ, పండు మిరపకాయల కింద ఉన్నాయి, కొన్ని పచ్చిగా ఉన్నాయండి. ఒక గుప్పుడు కాయలకి కాసినాయి. అవన్నీ కూడా నేను కోస్తున్నాను. ఈరోజు హార్వెస్ట్ మీకు చేస్తూ చూపిస్తూ మట్టి గురించి కూడా చూపించానండి. ఎర్త్వామ్స్ చాలా చాలా మన మొక్కలకి హెల్ప్ చేస్తాయి. మీరు ఎర్త్వామ్స్ ఉండేలా చూసుకోండి. పేడ అంటే మనకి మాగిన పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్ కలిపి తయారు చేసుకుంటే ఆ మట్టిలో ఆటోమేటిక్గా నాకు ఎర్త్వామ్స్ పుట్టడము పెరగడము చక్కగా వృద్ధి పొందుతున్నాయి, డెవలప్ అయిపోతున్నాయండి. అలాగే మీరు కూడా తయారు చేసుకుంటారని ఉద్దేశంతో నేను చూపిస్తూ ఈ వీడియో తీశాను. మరి చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, నాకు ఇచ్చినటువంటి ఈ టెర్రస్ గార్డెన్ కొరకే కోటాను కోట్ల వందనాలు. నాకు ఇచ్చిన ప్రతి సంపదను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. మా వ్యూవర్స్ని బట్టి, మా సబ్స్క్రైబర్స్ని బట్టి మీకు వందనాలు ప్రభా. దేవా, ఎంతో మంది టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు, వారందరికీ తోడే ఉండండి. ముఖ్యంగా మేము ఆర్గానిక్ వేలో మొక్కలు, కాయగూరలు, ఆకుకూరలు, మరి లీఫీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ మేము పండించుకోవడానికి, ఆర్గానిక్ వేలో పండించుకోవడానికి నాకు మీరు చేసిన సహాయం కొరకు ఎంతో స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. మరి ఇచ్చిన ఎలా పండించుకోవాలి, ఎలా మట్టి తయారు చేసుకోవాలి అనేటటువంటి ఈ విధానం నాకు నేర్పినందుకు స్తుతులు. అలాగే మరి మా ప్రియులైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరు బలహీనంగా ఉన్నారో, అనారోగ్యం ఉన్నారో వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి. ప్రతి పనిలోనూ తోడే ఉండండి. మీ నామానికి మహిమకరంగా ఈ లోకంలో మేము జీవించినట్లు కృప చూపించమని, ప్రతి ఒక్కరి అవసరతను తీర్చిపెట్టమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి ప్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూసారండి, ఇలా మిరపకాయలు చూస్తూ ఉంటే ఇంకా ఇంకా దొరుకుతున్నాయి. చాలా చక్కగా కాసినాయి. మరి చూపిస్తాను మీకు కాసినవి కూడా, కోసినవి. నిమ్మకాయలు, బత్తాయికాయలు, దబ్బకాయలు, మిరపకాయలు, దొండకాయలు ఇవన్నీ మేము అన్నీ హార్వెస్ట్ చేస్తూ వచ్చాము ఈ మధ్యకాలంలోనే. మీకు చూపిస్తాను నేను దగ్గర. చూసారా, అయ్యో మిరపకాయలు అండి, దొండకాయలు, మిరపకాయలు. నిజానికి ఈ దొండకాయలకి ఆ మిరపకాయల కారం సరిపోతుంది. పచ్చడి చేసుకున్నా కూర వండుకున్నా చక్కగా సరిపోయేటటువంటి మిరపకాయలు నాకు దొరికినాయి. ఇంకొక చెట్టు కూడా ఉందండి. ఇలా మనం ఒక 4-5 చెట్లు వేసుకున్నాం అనుకోండి, చక్కగా కాస్తాయి అన్నమాట మిరపకాయలు కూడా. సాధారణంగా మిరప చెట్టుకి చీడ పడుతూ ఉంటుంది. ఆ పట్టినప్పుడు మనం కొంచెము పచ్చిమిరపకాయ, అల్లము, వెల్లుల్లిపాయి బాగా మిక్సీ వేసేసి వాటర్లో డైల్యూట్ చేసేసి మనం వడపోసేసుకుని స్ప్రే చేసేస్తే ఆ చీడపీడలు కూడా పోతాయండి. ఆ విధంగా నేను పచ్చిమిరప చెట్టుని కూడా నేను పెంచుకోవడానికి నాకు చాలా ఉపయోగపడుతున్నాయి. ఈ మందులు అవి నేను బయట ఏవి కొనను, ఎప్పుడు కూడా కొనలేదు. అన్నీ నేను వంటింట్లో నుండే నేను ప్రతిదీ కూడా మరి మెడిసిన్ లెవెల్లో తయారు చేసుకోవడం, వాడుకోవడం జరిగిందండి. వాడుకుంటున్నాను కూడాని. మరి మనం ఎగ్గాయలు అనేది ఇస్తే మొక్కలు ఇంకా బాగా చక్కగా పండుతాయి. ఇప్పుడు వర్షాలు వెలిసిన దగ్గర నుంచి నేను ఆ పని చేయాలనుకుంటున్నాను. ఇదండి బుట్టడు దొండకాయలు దొరికినాయి నాకు. మరి ఇది నా యొక్క ఈరోజు హార్వెస్ట్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ ఉందంటే తప్పనిసరిగా మీకు అనిపిస్తే మరి నాకు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, thanks for watching. Bye అండి.